హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం 2 సంవత్సరాల క్రితం జరిగిన హత్య కేసులో నిందితుడిని పట్టుకుని అరెస్టు చేసిన పోలీసులు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ శాయంపేట మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన వాడికారి బొందమ్మ తన 10 గుంటల భూమిని పంపకాల్లో పెద్ద మనిషిగా వ్యవహరించిన అదే గ్రామానికి చెందిన ఇంటి రాజిరెడ్డి ఆస్తి పంపకాలు జరగకుండా అడ్డుపడడంతో బొందమ్మ రాజిరెడ్డిని దుష్పలాడడంతో బొందమ్మపై ద్వేషం పెంచుకున్న రాజిరెడ్డి 2023 సంవత్సరంలో జూన్ నెలలో బొందమ్మను హత్య చేసి ఊరి చివరలో ఉన్న కెనాల్లో పడేయడం కుటుంబ సభ్యులు కేసు నమోదు చేయగా శాయంపేట, పరకాల సీఐలు 2 బృందాలుగా ఏర్పడి కేసులు ఛేదించి నిందితుడిని రాజిరెడ్డి అదుపులో తీసుకుని కేసు నమోదు చేశారు. హత్య మిస్టరీ కేసును ఛేదించిన పోలీసులు అభినందించిన ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్.
6/2023 ఆ రోజు మన పరకాల 26/6/2023 దాదాపు 1.5 year, 1 year 8 months back మన పరకాల విలేజ్ దగ్గర, ధర్మారం విలేజ్ దగ్గర ఒక unknown dead body, women dead body మనకు జరిగి ఉన్నట్టు తెలిసినప్పుడు దాని బేస్ మీద అది ఆమెను ఎవరో చంపారనేది అప్పుడు మనకున్న సమాచారం. దాని బేస్ ఆ సమాచారం మీద అప్పుడున్న ఇన్స్పెక్టర్ గారు అది డెడ్ బాడీ ఎవరిదో గుర్తించి వాళ్ళ సంబంధిత నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు కట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు కొంత ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత క్లూస్ వచ్చాయి కానీ అది ఆగిపోయినాయి, ఆడికి రావడం ఆగిపోయినాయి. తర్వాత ఇది రెగ్యులర్గా మా సిపి సారు దీన్ని పర్సూ చేయడము, మా ఆధ్వర్యంలో, మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో దీన్ని రెగ్యులర్గా మానిటర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కేసును పరకాల ఇన్స్పెక్టర్ గారికి, శాయంపేట ఇన్స్పెక్టర్ గారికి ఇద్దరికి కూడా హ్యాండ్ ఓవర్ జరిగింది. వెళ్తే కొంచెం శాయంపేట ఇన్స్పెక్టర్ గారిని ఎక్కువగా చూసుకోవడం చెప్పినప్పుడు ఆయన పాత ఇన్వెస్టిగేషన్ అంతా రివ్యూ చేసుకొని దాంట్లో ఉన్న క్లూస్ తీయడం జరిగింది. తీసి దానిలో భాగంగా అప్పుడు ఎవరు ఈ మర్డర్ చేశారని దాని మీద మేము చేసినప్పుడు మాకు అప్పుడు దొరికిన క్లూస్ ప్రకారం అప్పుడు దాని టెక్నికల్ అనాలిసిస్ చేసినప్పుడు అందులో ఈ రాజిరెడ్డి అనే వ్యక్తి దీన్ని మర్డర్ చేశాడన్నట్టుగా చేసింది. ఇతను కూడా శాయంపేట విలేజే, శాయంపేట మండలం శాయంపేట విలేజే. ఎవరైతే చంపిన ఆమె దగ్గర ఇల్లు కూడా దగ్గర, ఆమె కూడా ఈమె తెలిసిన వ్యక్తే. ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనము అతను ఇంటరాక్షన్ చేసినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఆమెకు సంబంధించిన ఒక 10 గుంటల భూమి వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చే దాంట్లో ఈయన ఈ పెద్ద మనిషి కొంచెం పంచాయతీ చేసే పద్ధతి ఉన్న వ్యక్తి. ఊళ్ళలో కూడా పంచాయతీ చేస్తాడు. మంచి ఆసామే, 14-15 ఎకరాల ఆసాం ఉంది, ఫైనాన్షియల్ కూడా వెల్ సెటిల్డ్. అక్కడంతా కూడా డామినేషన్, ఎవరు కూడా ఈయన తిరిగి చెప్పే పరిస్థితి లేదు. చెప్తే కూడా ఆయన కాంప్లికేట్ చేసే మనస్తత్వం అనేసరికి పబ్లిక్ కూడా అక్కడ నా ప్రజలు కూడా ఇతను చూస్తే భయపడే పరిస్థితి ఉందా.
ఈయన ఏం చేశాడంటే ఆ 10 గుంటలు నీ కొడుకు ఇయ్యొద్దు, నువ్వు బిడ్డలకి ఇయ్యొద్దు, కొడుకు ఇయ్యాలని చెప్పి పంచాయతీ చేసినప్పుడు ఆ పెద్ద మనిషి ముసలామె కొంచెం నోరు పారేసుకుని, ఆమె పేరు బొందమ్మ, వాడికాల బొందమ్మ ఆమె పేరు. దాదాపు 70 ఇయర్స్ ఓల్డ్ ఉండేది ఆమె. ఆమె నోరు పారేసుకునే తత్వం, పెద్ద మనిషి, పెద్ద పెద్ద ఓల్డ్ మనిషి. ఆమె నోరు పారేసుకునే టైంలో ఇతన్ని కొంచెం ఇష్టపడి తిట్టడం జరిగింది. తిడితే ఆమె లోపలికి పిలిచి ఈయన ఏం చేశాడంటే ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒకరోజు ఆమెకు ఆధార్ కార్డు తీసుకురా, నీకు పెన్షన్ ఎక్కిస్తా అని చెప్పి ఒక ఆశ చూపించింది. చూపించిన తర్వాత ఆమె ముసలామె టెంప్ట్ అయింది. సరే పెద్ద వీడు చేతలు కావచ్చు అనే ఊళ్ళో పెద్దరికం చేస్తాడు, పంచాయతీ చేస్తాడు అనే కాన్సెప్ట్ తోటి తర్వాత ఆధార్ కార్డు తీసుకొని లోపల పిలిచి ఆమె కొంచెం కూతలు అంటే వల్గర్ లాగా మాట్లాడారు. రెండు గట్టిగా బీకిన తర్వాత ఆమె కింద పడ్డది. కింద పడగానే గొంతు పిసికి ఆమెను చంపేశాడు. చంపేసిన తర్వాత ఈయనకు ఒక ఆల్టో కారు ఉంది. దీన్ని ఏం చేసినట్టే డెడ్ బాడీ తీసుకొని.